హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? వీడియో కోసం మీరు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో ఈరోజు వర్క్ వచ్చేసి ఈ కట్ వర్క్ డిజైన్ అయితే వేస్తున్నానండి. శారీ వచ్చేసి రెడ్ కలర్లో ఉంది. నేను బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకు శారీ ఎట్లా ఉంది అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లైట్ వీట్ కలర్ అనమాట. తర్వాత గోల్డ్ కలర్తో ఈ కట్ వర్క్ డిజైన్ అనేది వేస్తున్నాను. వెనకాల బూటీస్ అట్లాగే హ్యాంగింగ్స్ కోసము బిగ్ బూటీ అయితే వేసేసాను. వర్క్ చాలా బాగుందండి. ఇక్కడ మీరు థ్రెడ్ shaining చూడండి, సేమ్ మనకు జెరీ లాగా వచ్చిందనమాట. కొత్తగా నేను threads అయితే తీసుకొచ్చానని మొన్న రీసెంట్గా హైదరాబాద్ అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు మూసాపేటలో త్రిబుల్ ఆర్ కంపెనీ అని ఒక కంపెనీ ఉందండి. దానికి సెకండ్ ఫ్లోర్లో నేను ఈ threads అన్నీ కూడా తీసుకుని వచ్చాను అనమాట. శారీ వచ్చేసి ఇట్లా ఉంది, ఓన్లీ 2 కలర్స్. దీనికి బార్డర్ వచ్చేసింది అనమాట. బార్డర్ మీద నేను ఈ వర్క్ చేశాను కదా, ఆ వర్క్ అనేది జాయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఇదే ట్రెండ్ కాబట్టి, అయినా ఈ శారీకి కూడా కలర్స్ అనేవి ఏం పెద్దగా లేవు కాబట్టి అట్లా పెడితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే వర్క్ అనేది చేస్తున్నానండి. చూడండి, వర్క్ చాలా బాగుంది. అట్లాగే మనకేంటంటే థ్రెడ్ shaining అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇవి వచ్చేసి నేను మొన్న తీసుకున్న threads అండి. ఇంకా చాలా ఉన్నాయి సేమ్ కలర్స్ ఉన్నవి. అవన్నీ కూడా ఎందుకు దుమ్ము పడిపోతుందని చెప్పేసి కొన్ని సేమ్ కలర్స్ ఉన్నవి అయితే కవర్లో పెట్టేశాను. దీంట్లో 2 కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కో కంపెనీకి ఒక్కొక్క రేట్ అనేది ఉందండి. రేటు ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ బ్లౌజ్ మంచిగా నీట్గా కనిపించాలి, మంచిగా shaining అనేది ఉండాలి అని చెప్పేసి ఈసారి హైదరాబాద్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకోవాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి. మాకు ఈ మధ్యలో ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉండిందనమాట. సో ఆ ఫంక్షన్కి అటెండ్ అయిపోయి ఈవినింగ్ అట్లా బయలుదేరినాము. మూసాపేటలో త్రిబుల్ ఆర్ కంపెనీ ఉందండి. దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మనకు ఈ threads అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నెంబర్ ఆఫ్ threads ఉన్నాయి, స్టోన్స్ చాలా ఉన్నాయి. నాకైతే ఏ కలర్స్ యూజ్ అవుతాయో ఎక్కువగా ఏవి నడుస్తాయో అని చూసేసి మేము ఒక 3000 అయిపోయిందన్నమాట బిల్ వచ్చేసి. threads అన్నీ కూడా తీసుకున్నాము. ఫస్ట్ వచ్చేసి బేగం బజార్ వెళ్ళామండి. అక్కడ కూడా త్రిబుల్ ఆర్ సారీ అక్కడ కూడా రాయలే ఉంది, అసలు వేరే కంపెనీ అనేది లేదు. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఏపీ సైడు ఉన్నాయి ఇట్లాంటి threads, ఇక్కడైతే దొరకవు అని చెప్పారు. కాకపోతే మాకు తెలిసిన అక్క దగ్గర త్రిబుల్ ఆర్ మిషన్ అయితే ఉంది. తను ఏంటంటే కంపెనీ వాళ్ళే threads అనేది తీసుకొచ్చారనమాట. తను సజెషన్ చేస్తే మేము అక్కడికైతే వెళ్ళి ఈ threads అయితే తీసుకున్నామండి. ఫుల్ హ్యాపీ, మంచి shaining అనేది ఉంది. నెక్స్ట్ ఇక్కడ బాటిల్ గ్రీన్ కలర్ పైన నేను 3 కలర్స్ అనేది యూజ్ చేసి వర్క్ అయితే వేశానండి.
Orange, copper, silver 3 colours అయితే యూజ్ చేశాను. డిజైన్ సింపుల్గా ఉన్నా కూడా మంచి లుక్ అనేది వచ్చింది కలర్ కాంబినేషన్ వల్ల. బ్యాక్ ఫ్రంట్, బ్యాక్ వైపు బూటీస్ అయితే యాడ్ చేశాను అనమాట. హ్యాండ్స్ కూడా బూటీస్, ఫుల్ హ్యాండ్ అయినా హాఫ్ హ్యాండ్ అయినా కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. శారీ వచ్చేసి మనకు ఇట్లా ఉందండి. ఆరెంజ్ కలర్ శారీ పైన సిల్వర్ కలర్తో లైన్స్, చిన్న చిన్న బూటాస్ అనేది వచ్చాయన్నమాట. బార్డర్ వచ్చేసి మనకు బాటిల్ గ్రీన్, దీనిపైన కాపర్ అనేది ఉంది. సో శారీకి బ్లౌజ్ అయితే చాలా బాగుందనమాట. చాలా రీజనబుల్ ప్రైస్, స్టార్టింగ్ రేట్ అండి, బాగుంది. ఎవరికైనా నచ్చి మీరు వేయించుకోవాలి అనుకుంటే కనుక మనల్ని కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి నేను బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను కుడదామని చెప్పేసి. కానీ మధ్యలో 2-3 డేస్ నుంచి పవర్ ఎందుకో తీసేస్తున్నారు. 10:30కి అట్లా పవర్ పోయి మధ్యాహ్నం 2:30, 3 అట్లా అయిపోతుందండి. శారీస్ కొన్ని ఫాల్స్ వేసేవి, అట్లాగే బ్లౌజులు కుట్టేవి ఉన్నాయన్నమాట. సో ఈ టైంలో మళ్ళీ టైం ఎందుకు వేస్ట్ చేయడం, మళ్ళీ నా ఈవినింగ్ టైం మళ్ళీ వంట అని చెప్పేసి టైం అనేది వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి 3:30కి అట్లా ఇంకా ఇక్కడ జొన్న రొట్టె అయితే చేసేస్తున్నాను. నిజం చెప్పాలంటే ఒక 2 years అయిపోయిందనమాట జొన్న రొట్టె చేయడం మానేసి. మిషన్ తీసుకొచ్చుకున్నప్పటి నుంచి అసలు చేయడానికి టైం అనేది లేదు. మామూలుగా చపాతీ, ఓట్స్ అట్లా ఏదోటి చేస్తాను. కాకపోతే దీనికి కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. వాటర్ కొంచెం వేడి చేసి ఇదంతా కూడా కలపాలి, కొంచెం నిదానంగా చేయాలని చెప్పేసి చాలా రోజుల నుంచి చేయడం మానేశాను. కాకపోతే ఈ మధ్యలో అనిపించింది ఏంటంటే పని తర్వాత చేసుకున్న పర్లేదు కానీ హెల్త్ మాత్రం ఇంపార్టెంట్ ఫస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇంకా రోజు ఈవినింగ్ టైంలో ఒక 2 జొన్న రొట్టెలు, అంటే ఈచ్ మెంబర్కి అనమాట, 2-2 చపాతీస్ అయినా ఇట్లా రొట్టెలు చేసుకోవాలి అని అనిపించింది. సో ఇక్కడైతే చేస్తున్నాను అనమాట. హెల్త్కి చాలా మంచిదండి. మనకు హెల్త్కి బాలేనివి ఫుడ్ మనం ఇష్టంగా తింటాము. కాకపోతే మన హెల్త్ దేనివల్ల అయితే బాగుంటుందో ఆ ఫుడ్ని మనము ఇగ్నోర్ చేస్తూ ఉంటామన్నమాట. కానీ ఏదైనా డిసీజ్ రాకముందే మనము ఇట్లాంటి ఫుడ్ అనేది చేసుకుంటూ అలవాటు పడిపోవాలి. ఏదైనా ఒక డిజీజ్ వచ్చిన తర్వాత మనము ఆ ఫుడ్ తీసుకుంటే యూజ్ ఏమి ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఇంకా రోజు నైట్ టైంలో చపాతీ are multigrain chapati అయినా లేకపోతే జొన్న రొట్టె అయినా ఓట్స్ ఏదో ఒకటి తీసుకోవాలని చెప్పేసి ఇంకా డిసైడ్ అయిపోయాను. వర్క్ చాలా ఉంది, డిజైన్స్ వేసే ఉన్నవి, అట్లాగే బ్లౌజెస్ కుట్టేవి కూడా ఉన్నవి. కాకపోతే ఫస్ట్ అయితే ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అది చేసుకుందాము. ఆ పని ఇంకెప్పుడైనా ఉండేదేనండి, ఈరోజు ఉండదులే అట్లా అన్నట్టు ఏమి ఉండదు కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే జొన్న రొట్టె చేస్తున్నాను. చేత్తో చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా చపాతీ కోలా ఉంటుంది కదా దాంతోనైనా కూడా చేసుకోవచ్చు. కోలతో చేస్తే ఏంటంటే ఈజీగా అయిపోతుంది. చేత్తో అంటే చాలా టైం ఎక్కువ పడిపోతుంది. మనకు టైం అనేది ఎక్కువగా కావాలి కాబట్టి, టైం అనేది యూటిలైజ్ చేసుకోవాలి కాబట్టి దేంతో ఈజీ వే ఎట్లా ఉంటే దాంతో ఇట్లా చేస్తున్నాను అనమాట.
సో మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎట్లాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. పవర్ వచ్చిన తర్వాత బ్లౌజ్ కుట్టడం అయితే స్టార్ట్ చేయాలండి. నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కుట్టాలి అని ఫిక్స్ చేసుకుంటాను. ఒక్కొక్క రోజు లైనింగ్ బ్లౌజులు కుడతాను, ఒకరోజు ప్లెయిన్ బ్లౌజులు, ఒకరోజు పీకో మిషన్ పెట్టి డే అంతా పీకో ఫాల్స్ అనేది వేస్తాను, ఒకరోజు ఎంబ్రాయిడరీ చేసిన వర్క్స్ అనేవి వేస్తాను. ఇదేంటంటే నిన్న ఫ్రైడే కదండి, ఆవు సాయంత్రం పూట బయటికి వచ్చేసింది. నేను కిచెన్లో ఉన్నప్పుడు బయటికి ఖాళీగా పంపించడం ఎందుకులే అని చెప్పేసి ఇంట్లో రైస్ ఉంటే ఒక ప్లేట్లో పెట్టేసి పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి ఈరోజు కుట్టిన బ్లౌజెస్ అండి. ఈవినింగ్ 3కి అట్లా కరెంట్ వచ్చింది. ఇంకా మళ్ళీ సాయంత్రము కర్రీ అది వండేసి నైట్ 11 వరకు అయితే బ్లౌజెస్ స్టిచ్ చేశాను. ఒక 6 బ్లౌజెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక బ్లౌజు ఉందండి కుట్టేది, కాకపోతే ఇంకా నిద్ర వస్తుంది. మళ్ళీ లేట్ నైట్ కూడా అయిపోయింది, 11 అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే లేవాలని చెప్పేసి అదొక్కటి పక్కకు పెట్టేశాను. ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి. వీటి threads అన్ని కూడా తీసేసి కవర్లో పెట్టేసి ఇంకా హెమ్మింగ్ అయితే ఇచ్చేయాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇది నచ్చితే లైక్ చేయండి.